వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల. జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్. జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ముద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు. జై భీమ్. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
ఒక్కసారి అది కార్నర్ ఇటు. We want justice. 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 We want speedy trial. We want speedy trial. We want speedy trial. We want speedy trial. We want justice. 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 Women. Respect women. Respect women. Save girl child. Save girl child. Respect girl child. Respect girl child. Save women. Save women. Save girl child. Save girl child. We want justice. We want justice. We want justice. We want justice. Justice. We want justice. Save girl child. Save girl child. Save women. Save women. We want justice. We want justice. We want justice. We want justice.
Placards వెనకాల పెట్టండి. మీరు డ్రెస్ తగలకుండా పట్టుకోండి, సరేనా?
Want justice. We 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 want justice.
Justice.
Save girls. Save girls. We want justice. We want justice. We want justice. We want justice.
ఈ నెల ఒకటవ తారీఖున మరి రాజ్యాంగం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వైవి చంద్రచూడ్ నాయకత్వంలో ఆధ్వర్యంలోని బెంచ్ ఎస్సీ ఎస్టీ వర్గీకరణను రాష్ట్రాల పరిధిలో చేసుకోవచ్చని ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. అది ఆ తీర్పు రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేకిస్తున్నటువంటి వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ రాజమండ్రి రూరల్ ఆధ్వర్యంలో హుకుంపేట, జైహింద్ నగరు, మోరంపూడి, అలాగే పిడింగొయ్యి, కోనేరుపేట ప్రజలు ఈ రోజున ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క నిరసన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వర్గీకరణను ఏ రాష్ట్రాలు కూడా చేయకూడదు. ఆ ఏదైతే ఒకటో తారీఖున ఇచ్చిన జడ్జిమెంట్ ఉందో ఆ జడ్జిమెంట్ ని గవర్నమెంటే మళ్ళా రివ్యూకి పంపించాలని చెప్పేసి డిమాండ్ తో ఈ నిరసన తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఒకటో తారీఖు నుంచే బంద్ కూడా ఈ యొక్క ఈ కమిటీ పూర్తి సహకారం అందిస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెట్టుకొకరు పుట్టకొకరిని చేసి అంట అంటరాని వాళ్ళని చేసి వీళ్ళు సమాజంలో మనుషులుగా కాకుండా జంతువులుగా చూస్తున్నటువంటి ఈ సమాజంలో ఈ యొక్క అణగారిన ప్రజలు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలని ఎస్సీ ఎస్టీలు మెయిన్ స్ట్రీమ్ లో మిగతా కులాలతో అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆనాడు బ్రిటిష్ గవర్నమెంట్ తో పోరాడి మరి రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది. ఈ రిజర్వేషన్ని భవిష్యత్తులో ఈ రిజర్వేషన్ జోలికి ఎవరు వెళ్లకుండా వీళ్ళు పూర్తిగా అభివృద్ధి చెందే వరకు రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ లో పెట్టి ఒక షెడ్యూల్లో ఎక్కడైతే విడగొట్టబడి ఉన్నారో వీళ్ళందరినీ ఒక షెడ్యూల్లో పెట్టి ఎస్సీ షెడ్యూల్ కాస్ట్ అని చేసి వీళ్ళకి ఈ యొక్క రాజ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఈ యొక్క రిజర్వేషన్లో ఐక్యంగా ఉండి ఇక ఈ రిజర్వేషన్ అమలును హక్కుల కోసం పోరాడుతుంటే ఎక్కడ వీళ్ళు ఐక్యంగా ఉంటే ఇంకా ఈ యొక్క హక్కులను పోరాడతారని చెప్పేసి వీళ్ళని విడగొట్టాలని చెప్పేసి ఈ యొక్క కులాల్లో చిచ్చు పెట్టినటువంటి ఈ రాష్ట్రంలో మరి తెలుగుదేశం గవర్ తెలుగుదేశం ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ యొక్క ఏబిసిడీల విధానాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని సవాల్ చేస్తూ స్వర్గీయ పివి రావు గారు ఉద్యమించి దాన్ని కోర్టులో సవాల్ చేసి మరి రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పేసి దాన్ని ఐదుగురు బడ్జెట్ పెంచి సుప్రీంకోర్టులో కూడా తీర్పు జరిగింది. ఈ క్రమంలో మరి మనువాద బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని మారుస్తాం, నాలుగు వందల సీట్లు వస్తే.
దేశాన్ని అభివృద్ధి అభివృద్ధి పదంలో తీసుకెళ్తాన్న మోడీ దళితుల మట్టుకు వెనక్కి నెట్టేస్తున్నాడు. ఎందుకంటే మాకు ఉద్యోగాలు లేవు, నియామకాలు లేవు, నిధులు లేవు, ఉపాధి పథకాలు లేవు. అయినా సరే వర్గీకరణ పేరుతో మా మాదిగలను మాలను విభజించి మన రాష్ట్రంలో అయితే యాభై తొమ్మిది ఉపకులాలు కానీ దేశవ్యాప్తంగా వెయ్యి నూట డెబ్బై ఎనిమిది ఉపకులాలు ఉన్నాయి. ఈ ఉపకులాలన్నింటినీ కూడా ఒక దగ్గరికి చేర్చిన అంబేద్కర్ నిజంగా మహనీయుడు. ఆ రోజున అంబేద్కర్ గారు బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు ఒప్పించి తర్వాత భారత రాజ్యాంగంలో పెట్టించి ప్రపంచవ్యాప్తంగా తిరిగి అన్ని రాజ్యాంగాలు పరిశీలించి ఇదిగో నా ప్రజలకైతే ఈ రకమైన ఉపాధి హామీ పథకాలు ఎంతో ఉపయుక్తమని రాజ్యాంగంలో త్రీ ఫార్టీ వన్ లో మార్చకుండా పెట్టిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంతేకాక ఎస్సీల ప్రయోజనాలు కలగాలని షెడ్యూల్ ఫైవ్ లో రాజ్యాంగంలో పెట్టిన మహానుభావుడు అంబేద్కర్. ఆ మహనీయుని యొక్క పాదాల చెంత మీరు మీరు పూలు సమర్పిస్తున్న మీరు ఆయన ప్రజలుగా ఉన్న మూల నివాసులుగా ఉన్న మమ్మల్ని మీరు అణగదొక్కడానికి చేస్తున్న కుట్రలను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో మాలలు వ్యతిరేకిస్తున్నాం, ఒప్పుకోము, ఊరుకోము, ఉద్యమిస్తాము. ఇరవై ఏళ్ల క్రితం మేమందరం యువకులుగా ఉండి ఎలాగైతే ఉద్యమం చేసామో అంతకన్నా ఎక్కువగా, ఎందుకంటే ఈ రోజులో సోషల్ మీడియా పెరిగింది, పిల్లవాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళు వ్యవస్థలు మారాయి. ఇటువంటి వ్యవస్థలు మారే కూడా దళితుల యొక్క పురోగతి మీరు కాకుండా తిరోగతి చేస్తున్నారంటే ఈ విషయంలో మా యువకులను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ ఉద్రేకాలు కలగండి, ప్రభుత్వాన్ని మనం విజ్ఞప్తి చేద్దాం, శాంతియుతంగా చేద్దాం, ముందుకెళ్దాం. కాకపోతే అప్పుడు మనం ఏం చేయాలో పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మీరు ఆవేశ ఆవేశాలు పోగొట్టు పోకుండా పిలుపు ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు మీరు వచ్చి పాల్గొని ఈ యొక్క కార్యక్రమాల్లో విజయవంతం చేయాలని, భారత్ బంద్ జరిగే ఇరవై ఒకటో తారీఖున మీరందరూ పాల్గొనాలని, ఆ విధంగా రాజమండ్రి వ్యాప్తంగా మనకి జిల్లా హెడ్ క్వార్టర్ ఏర్పడింది కాబట్టి ఈ జిల్లా హెడ్ క్వార్టర్ తరఫున పెద్దలందరూ కూడా నిర్ణయిస్తారు. ఏడు నియోజకవర్గాల్లో ఉన్న యువకులు, యువత యువకులు, అలాగే యువతలు యువకులే కాదు డ్వాక్రా సంఘాలు, అలాగే దళిత సంఘాలు, యువజన సంఘాలు అన్ని కూడా పాల్గొని ఈ యొక్క ఉద్యమంలో మీరు భాగస్వాములు కావాలని, ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించి మీది ఎన్డీఏ గవర్నమెంట్ అని మీరు నిర్ణయం తీసుకోకుండా జిల్లాల వ్యాప్తంగా యూనిట్కి మేము ఒప్పుకోము, అసలు మీరు ఎవరో చేయడానికి ఇది రాజ్యాంగానికే కుదరదు. ఎందుకంటే పార్లమెంట్ మీరు ఒకటి ఆలోచించండి, మోడీ దీన్ని పార్లమెంట్లో ఎందుకు పెట్టలేదు, సుప్రీంకోర్టు దొడ్డిదారిని ఎందుకు తీసుకొచ్చాడు? అక్కడైతే ప్రతిపక్షం బలంగా ఉంది కాబట్టి ఈ తొత్తులు కుదరవనేసి అసలు మిమ్మల్ని అడిగింది ఏంటి, మీరు చెప్పింది ఏంటి, ఎప్పుడు వచ్చింది ఈ తీర్పు, ఎప్పుడు రావాల్సింది? ఫిబ్రవరి ఇరవై తారీఖున రావాల్సిన తీర్పు మేలో ఎలక్షన్లు అయితే ఆపు చేసి ఎనిమిది తర్వాత ఎనిమిది నెలల తర్వాత ఇస్తే మనం అంత గ్రహించలేని గ్రహించలేని స్థితిలో ఉన్నాం అనుకుంటారా? మేము అంబేద్కర్ వారసులం, మేము కుట్రలను గ్రహించగలము. అప్పుడే సైమన్ కమిషన్ వస్తున్నప్పుడు మన అంబేద్కర్ గారు నా ప్రజలు ముందుకెళ్లాలని ఎలాగైతే ఆలోచించి ముందుకెళ్ళాడో అప్పుడు ఏం చెప్పారు అంబేద్కర్? విదేశీ వాది స్వదేశాన్ని విద్రోహం చేస్తున్నాడు అన్నారు. అదే కుట్ర ఇప్పుడు మాలల మీద పన్నారు. కాబట్టి సోదరులారా, మీరందరూ ఆలోచించండి. ఇది ఆలోచనతో నడవలసిన యజ్ఞం. ఎందుకంటే సమీకరించి బోధించి పోరాడని అంబేద్కర్ చెప్పిన విధానంలో మనం వెళ్ళి ప్రజలందరికీ అవగాహన కల్పిస్తే ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ఈ యొక్క ప్రాంతానికి ఇక్కడ హుకుంపేట, కోనేరుపేట, మోరంపూడి ఇలా తదితర ప్రాంతం, జై హింద్ నగర్ ఇలా యువకులందరూ ఎంతో ఉత్సాహంగా వచ్చారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు మోరంపూడి జంక్షన్లో రాజ్యాంగ వ్యతిరేకంగా విరుద్ధంగా ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ తీర్పుకు నిరసిస్తూ హుకుంపేట, కోనేరుపేట, పిడింగొయ్యి, మోరంపూడి యువకులు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది మొట్టమొదటి అడుగు మాత్రమే. రేపు నుంచి మా కార్యాచరణ ప్రతి గ్రామంలోకి వెళ్ళి, మా మాలపల్లెల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి ఒక పెద్ద ఉప్పెనలాగా ఈ రాష్ట్రంలో కానీ ఈ భారతదేశంలో కానీ ఒక భయంకరమైన ఉద్యమంగా ఎదటివాడు ఎందుకు రాజ్యాంగాన్ని నేను తుంగలో తొక్కి ఈ రకంగా దొడ్డిదారిని నేను రిజర్వేషన్ కల్పించానని ప్రపంచానికి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసి తెలిసి వచ్చే విధంగా విధంగా ఈ యొక్క మా ఉద్యమాన్ని కార్యాచరణ తదుపరిగా ప్రకటించుకుని మా పెద్దలు ఏదైతే మాకు నిర్ణయిస్తారో దాని ప్రకారంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి సమితి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమానికి సిద్ధం కాబోతున్నాం.
అలాగే మా దళిత సోదరులందరికీ కూడా జేబీఎంలో నమస్కారాలు తెలియజేసుకున్నాను. అయ్యా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే నియమించుకుంటున్నాను. ఈరోజు మాల మాదిగలు ఒక అన్నదమ్ముల్లా కలిసి ఉన్న మా మధ్య మీరు ఇలాంటి శిక్ష లేపడం అనేది మీకు భావ్యం కాదు. దయచేసి మీరు పునరాలోచన చేయండి. ఎందుకంటే మీరు రెండు వేల ఒకటిలోనే రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేకపోయినా సరే ఏబిసిడి వర్గీకరణకు పునాది పూసారు. ఆ రోజునే రెండు వేల మూడులో కోర్టు కొట్టేసింది. కొట్టేసిన తర్వాత కూడా కేవలం మీరు ఓటు బ్యాంక్ కోసం మా మధ్య చిచ్చులు పెట్టొద్దు. అన్నదమ్ముల్లా ఉన్న మమ్మల్ని మాలమాదిగల్ని దయచేసి మీరు ఓటు బ్యాంక్ కోసం, మీ రాజకీయాల కోసం మమ్మల్ని వాడుకోవద్దు. మీకు మా మాదిగ సోదరుల మీద ప్రేమ ఇష్టం ఉంటే ఒక వెయ్యి కోట్లు రెండు వందల కోట్లు సంవత్సరానికి రిలీజ్ చేయండి, మాకే బాధ లేదు. ఎందుకంటే వాళ్ళు వెనకబడిపోయి అన్నారు కాబట్టి. అది మాకు కులవృత్తి లేదు సార్. అలాగని వర్గీకరణ ఏ ఒక ఇరవై సీట్లు ఎమ్మెల్యే సీట్లు మాదిగ సోదరులకు ఇవ్వచ్చుగా, ఒక పది సీట్లు ఎంపీలు మాదిగ సోదరులకు ఇవ్వచ్చుగా. అక్కడ ఎవరు? ఇక్కడ ఏంద్రా అంటే ఇక్కడ మాల మాదిగలు కొట్టుకుంటారు నాయన అని చెప్పేసి మీ ఓటు బ్యాంక్ రాజకీయం కోసం ఇక్కడికి వచ్చి మీరు డ్రామాలు ఆడతారు. అయితే ఈ డ్రామాలు రద్దు కట్టించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాల సోదరులు, మాదిగ సోదరులు కూడా. ఎందుకంటే వాళ్ళకే తెలుసు ఈ ఎలక్షన్ ముందే తప్ప, ఈ రాజకీయ వాగ్దానమే తప్ప ఇది అమలయ్యేది కాదని ఆ సోదరులకు కూడా తెలుసు.
దయచేసి ఆ మోసపూరిత హామీని, మోసపూరిత వాగ్దానాలను దయచేసి మా మాదిగ సోదరులు నమ్మొద్దని తెలియజేసుకుంటూ, మీరు ఈ- ఈ రాజ్యాంగాన్ని ఏబిసిడి వర్గీకరణని మీరు వెనక్కి తీసుకోకపోతే కంపల్సరీగా మా సోదరులు ఏదైతే మా ఎస్సీ సోదరులు ఏదైతే పిలుపునిచ్చారో దాన్ని మరింత ఉధృతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ.